గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నా పని నేను చేసుకున్నా కూడా ఈ మధ్య కాలంలో తిట్లయితే తప్పట్లేదనమాట. వంట అన్నీ కూడా టయానికి చేసేస్తాను. మా లడ్డుగాడి వల్ల తిట్లు వస్తాయన్నమాట. రోజు కూడా తిట్టించుకుంటాను నేను. ఇంకా వాడిని ఉదయాన్నే లేపుతాననమాట. 7 గంటలకు లేసినోడు 8 గంటల దాకా ఇంకా రెడీ అవుతానే ఉంటాడు. అది మాత్రం వగదగదనమాట. ఇంకా అదే అరుస్తున్నాను పొద్దునైతే మటుకు. ఇంకా నోట్లో కూడా టిఫిన్ పెట్టేస్తానండి, తినిపించేస్తాను. వాడు తింటే ఎక్కడ లేట్ అవ్విద్దా అని చెప్పి. అయినా కూడా లాస్ట్లో వెళ్ళిపోయి ఇంకా బాత్రూంలో కూర్చుంటాడనమాట. నేను ఇది లాస్ట్లో స్నానం చేస్తానని. అరగంట సేపు ఇంక వస్తాడా రాడనమాట. ఇంకా ఈయనేమో డ్యూటీ ఉన్నప్పుడు ఈయన ఒక పక్క అరస్తా ఉంటాడు. ఈరోజు ఉప్మా చేసినానండి. మామూలు రవ్వ ఉప్మా కాకుండా గోధుమ రవ్వ ఉంటుంది కదా లావుది, అదేసి ఉప్మా చేసినాను అనమాట. ఈయనేమో నాకే ఆ ఉప్మా వద్దు, నేను అసలు తినను, ఇప్పుడు నాకు పొద్దున్నే ఉప్మా వద్దనేసినాడు. ఇంకా అప్పటికప్పుడు నేను ఏం చేస్తాను, అందుకే గబగబా అన్నం వేసుకొని బీరకాయ కూర చేసినాను అనమాట. ఆ బీరకాయ కూర వేసి కలిపిచ్చేస్తే ఇంకా చక్కగా తినేసిండు. ఇంక మా లడ్డుగడ కోసం పాలు తిరగొట్టినాను అనమాట. వాడైతే తాగకుండా ఆడు పెట్టేసినాడు. ఇంకా అవన్నీ ఏం చేయాలి, బూస్ట్ కలిపేసిన. అందుకే రెండు నువ్వు తాగండి, నేను కొన్ని తాగుతానని చెప్పి గబగబా ఆ దబరతోనే తాగుతున్నాను అనమాట.